నమస్తే, welcome to Y news. గత వైసీపీ ప్రభుత్వ మద్యం పాలసీపై ప్రభుత్వ విప్ విశాఖ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు మండిపడ్డారు. గోపాలపట్నంలో ఆయన మాట్లాడారు. తాడేపల్లి ప్యాలెస్లోనే కల్తీ మద్యం ఫార్ములా తయారైందని, తమ అవినీతి అక్రమాల్ని పాపాన్ని ఎదుటి వారిపై నెట్టడంలో జగన్ అండ్ కో పీహెచ్డీ చేశారన్నారు. గత 5 ఏళ్లు లిక్కర్ మాఫియా నడిపి 3,500 కోట్లు దోచుకున్న విషయాన్ని ప్రజల దృష్టి మళ్లించడానికి జగన్ కుట్రలకు ప్లాన్ చేశాడని గణబాబు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు సత్యరాజు, తులసిరాం తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టను ఎలాగైనా దెబ్బతీయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కుట్రపూరితంగా ఈ కల్తీ మద్యం ఫార్ములా కూడా తాడేపల్లి ప్యాలెస్లోనే తయారు చేసినట్టుగా కనబడుతుంది. అందులో భాగంగానే సెప్టెంబర్ 24ని ఆఫ్రికా వెళ్లేందుకు టికెట్ బుక్ చేసుకున్న జనార్దన్ రావును 23నే జోగి రమేష్ గారు కలవడం, ఇంటికి పిలిపించుకోవడం అనేటువంటిది సారి అందరూ కూడా గమనించాలని తెలియజేస్తున్నారు. వాళ్ళిద్దరూ కూడా చిన్ననాటి స్నేహితులు కావడం, నకిలీ మద్యానికి ప్రణాళికలు రచించారనేటువంటిది వాస్తవం కాదా అని అడుగుతున్నా. అలాగే జోగి రమేష్ అనుచరుడు సురేష్ మొలకల చెరువు కల్తీ మద్యం తయారీ కేంద్రం ఆచూకీని ఎక్సైజ్ అధికారులకు ఫోన్ చేసి చెప్పాడు. మీ కుట్రని మళ్ళీ ప్రభుత్వం మీద ఆపాదించడం, ఆ ప్రయత్నం చేయడం అనేటువంటిది జరుగుతుంది. గత ప్రభుత్వంలో జగన్ గుప్పిట్లోనే ఆ జే బ్రాండ్స్ అన్నీ కూడా ఉన్నటువంటి పరిస్థితి. దానివేళే మీ అందరికి ఇప్పుడే చెప్పాను, 30,000 మంది ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి. అందులో కూడా విషపూరితమైనటువంటి పదార్థాలు ఉన్నాయని చెప్పి ఆ 5 ఏళ్లు సరఫరా చేసినటువంటి బ్రాండ్స్ని
చెన్నై, బెంగళూరుతో పాటు అమెరికా ల్యాబ్స్ కూడా కన్ఫర్మ్ చేశారు. సార్ గుర్తు చేస్తున్నాను, ఆ టైంలో ఎలాంటి బ్రాండ్స్ ఈ రాష్ట్రంలో ఉండేవి, అది ఎంత విషపూరితంగా ఉండేవి అనేటువంటి. ఆ ముడుపుల సొమ్ముతోనే మనీ లాండరింగ్ కానీ, దుబాయ్ లాంటి దేశాల్లో భూములు కొనుగోలు చేయడం కానీ, ఇవన్నీ కూడా ఫోరెన్సిక్ విశ్లేషణలో కూడా.
వైసీపీ బండారం బయటపడిన సంగతి మీ అందరికీ గుర్తు చేస్తున్నా. మద్యం కుంభకోణంలో డీకార్డ్ లాజిస్టిక్స్ అకౌంట్ నుంచి డైరెక్ట్గా మిథున్ రెడ్డి ఫ్యామిలీకి చెందినటువంటి పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్లోకి, అంటే ఎండీగా పెద్దిరెడ్డి గారి స్వర్ణలత, మిథున్ రెడ్డి గారి తల్లి వాళ్ళ ఆ కంపెనీలోకి 5 కోట్లు జమ అయినట్టుగా సిట్ దర్యాప్తులో తేలింది. ఆఫ్రికా దేశాల్లో కల్తీ ఈ వ్యాపారాలు వాళ్ళ అనుభవంతో ఈ విషపూరితమైన మద్యం రాష్ట్రంలో వచ్చిందనేటువంటిది ప్రూవ్ అయినటువంటి సంగతి.
అలాగే వైఎస్ సునీల్ రెడ్డి కానీ అనిల్ రెడ్డి గారు కానీ 2013లో ఆఫ్రికాలోని కామరూన్లో రెడ్డీస్ గ్లోబల్ ఇండస్ట్రీస్ పేరుతో అక్కడ ఈ కల్తీ మద్యం వ్యాపారం చేసిన మాట వాస్తవం కాదా? కల్తీ మద్యం జరిగిందని అక్కడ స్వయంగా అక్కడ మంత్రి ఆ కంపెనీని సీజ్ చేసిన మాట వాస్తవం కాదా? సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి జగన్ రెడ్డి గారికి బినామీలు కాదు. ఇవన్నీ కూడా వాస్తవాలు. ఇవన్నీ ఉంటే ఇప్పుడు ఈ మద్యం గురించి రాజకీయం చేస్తున్నారు. Tanzania, Ivory Coast, Ghana, Zambia, Mozambique ఇలాంటి దేశాల్లో మీ సన్నిహితులు మద్యం వ్యాపారం చేస్తున్న మాట వాస్తవం కాదా? ప్రభుత్వ ఆదేశాల మేరకే పోలీసులు ఈ తయారీ కేంద్రాలపై దాడులు నిర్వహించి బాధ్యులపైన చర్యలు తీసుకున్నారు. ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి చట్టవిరుద్ధ చర్యలకి ప్రభుత్వ వైఖరి చాలా కఠిన వైఖరి, అది స్పష్టం చేశాం. అందుకని ఈ మధ్యకాలంలో మీకు ఎలక్షన్లు అయిన తర్వాత వైసీపీ నుంచి జయచంద్రారెడ్డి, అదేవిధంగా కట్ట సురేందర్ రెడ్డి తెలుగుదేశంలో చేరినప్పటికీ వాళ్ళకి మద్యంతో సంబంధాలు ఉన్నాయని చెప్తే వెంటనే వాళ్ళని సస్పెండ్ చేశాం. జయచంద్రారెడ్డి పైన కేసు కూడా నమోదు చేయడం ఇది ఒక నిబద్ధతకి నిదర్శనం అని మీకు తెలియజేస్తున్నారు. ఎక్కడో ఏదో జరిగితే అదంతా